ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి మే నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఐదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీరు మానసిక ప్రశాంతత లోపాన్ని అనుభవిస్తారు. ఇది జీవితంలో కొంత అపసవ్యతని కలిగిస్తుంది. అలాగే ఈ సందర్భంలో మిమ్మల్ని మీరు మరింతగా కలవరపెట్టే బదులు వీలైనంత వరకు మతపరమైన మరియు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనండి. ఎందుకంటే ఇది సమాజంలో మీ స్థాయిని పెంచడమే కాకుండా మానసిక ఒత్తిడి నుండి మిమ్మల్ని మీరు చాలా వరకు దూరంగా ఉంచగలుగుతారు. ఇంకా ఈ వారం మీరు మీ భావోద్వేగాల్ని అదుపులో ఉంచుకోవడం ముఖ్యం. అలాగే మీ సన్నిహితులు మరియు బంధువుల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయకండి. అందువల్ల మీరు మీ బడ్జెట్ కి అనుగుణంగా మీ ఖర్చుల్ని చేయాలి. ఎందుకంటే ఇది మీ డబ్బును తెలివిగా ఖర్చు చేయడంలో మీకు సహాయపడుతుంది. ఇంకా బృహస్పతి ఆరవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ఆధ్యాత్మికత ప్రభావంతో మీరు మీ కుటుంబ జీవితం నుండి అనేక ఇబ్బందుల్ని తొలగిస్తారు. అలాగే ఈ ప్రయత్నాలన్నీ ఉన్నప్పటికీ ప్రతికూల కుటుంబ వాతావరణం కారణంగా మీరు మీ మానసిక ఆందోళనల్ని పొందుతూనే ఉంటారు. అలాగే ఈ వారం మీ ముందుకు వచ్చే అనేక కొత్త ప్రతిపాదనలు మీ దృష్టిని ఆకర్షిస్తాయి. కానీ భావోద్వేగాలకి లోనవుతూ తొందరపడి ఏదైనా నిర్ణయం తీసుకోవడం తెలివైన చర్య కాదని, మూర్ఖత్వం అని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా మీరు మంచి విద్యా సంస్థల్లో అడ్మిషన్ పొందాలని ఆలోచిస్తున్నట్లయితే మీరు ఈ వారం మొత్తం మీ ప్రయత్నాల్ని వేగవంతం చేయాలి. లేకుంటే చాలా మంచి అవకాశాల్ని సద్వినియోగం చేసుకునే అవకాశాన్ని కోల్పోతారు. మరి ముఖ్యంగా చదువుపై అధిక దృష్టిని పెట్టండి. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి ప్రతిరోజు దుర్గా చాలీసా జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ముప్పై మూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.